హాయ్ ట్రావెల్ పీపుల్, కేవలం తొమ్మిది వందల ఎనభై రూపాయలకే హైదరాబాద్ టు గురువాయూర్ ట్రిప్ని ఫినిష్ చేయొచ్చండి. అది ఎలా అనుకుంటున్నారా? హైదరాబాద్ నుండి మధ్యాహ్నం రెండు గంటలకి శబరి ఎక్స్ప్రెస్ ఉందండి. దానికి రిజర్వేషన్ సెవెన్ ఫార్టీ రూపీస్ త్రిశూర్కి. నెక్స్ట్ డే మార్నింగ్ త్రిశూర్ లెవెన్ థర్టీకి దిగుతామండి. రైల్వే స్టేషన్ బయటకు రాగానే త్రీ హండ్రెడ్ మీటర్స్లో బస్ స్టాప్ ఉంటుంది. బస్ టికెట్ నలభై రూపాయలండి. వన్ అవర్లో డైరెక్ట్ గురువాయూర్ టెంపుల్ ముందే దించుతారు. అక్కడ దిగంగానే లంచ్ టైం అయిపోతుంది కాబట్టి లోకల్లో ఎవరిని అడిగినా ఆంధ్ర హోటల్స్ అంటే చెప్తారండి. One fifty rupees meals. Lunch చేసుకుని డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చండి. అక్కడ కోనేరు ఉంటుంది, అక్కడ స్నానాలు చేయొచ్చు. ఫ్రీ వాష్రూమ్స్ కూడా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి, అవి కూడా వాడుకోవచ్చు. కాదు అనుకుంటే కేరళ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన డార్మెటరీ ఉంటుంది, అక్కడ స్టే కూడా చేయొచ్చు. అక్కడ జెంట్స్ లేడీస్ కూడా థర్టీ రూపీస్ ఇచ్చి అక్కడ వాడుకోవచ్చండి వాష్రూమ్స్. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. లాకర్స్ కూడా అక్కడే ఉంటాయండి. బ్యాగ్ పది రూపాయలు. టెంపుల్ దగ్గర కూడా ఉన్నాయండి లాకర్స్, అది మీ ఇష్టం, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేనైతే అక్కడే పెట్టేసి దర్శనానికి వచ్చేసానండి. ఆ రోజే స్పెషల్ డే కాబట్టి మొత్తం దీపాలతో డెకరేట్ చేశారండి. నేనైతే లోపలే దీపాలు వెలిగించాను టెంపుల్లోని. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ రోజు స్పెషల్ డే కావడం, నాకు ఆ అవకాశం దొరకడం కూడా నేనైతే ఫుల్ ఖుషి అయిపోయాను. మనము ఎటువంటి స్పెషల్ టికెట్ తీసుకోని అవసరం లేదండి. ఆ శ్రీకృష్ణ భగవానుడు మనకు కళ్ళారా దర్శనం ఇస్తాడండి. చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. నాకైతే ఆ బడ్జెట్లో అయిపోయిందండి. స్టే కూడా లేను కాబట్టి. ప్రసాదాలు దక్షిణాలు మీ ఇష్టం అండి. అక్కడ లైన్లు చూసి భయపడిన అవసరం లేదండి. ఆ క్యూ అంతా అంతే, చాలా ఫుల్ ఉంటుంది. కానీ ఏ గేట్కి ఆ గేట్ వదిలేస్తారు. చాలా ప్రశాంతంగా దర్శనం హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. లోకల్ వాళ్ళు ఏ పంట వేసినా సరే ఫస్ట్ స్వామివారికే సమర్పించుకుంటారంటండి. అవి వేలంపాట వేస్తున్నారు, అవి అవేనండి. ఆఫ్టర్నూన్ అన్నదానం కూడా ఉంటుందండి. ఆ క్యూ అదే అండి. గురువాయూర్ రైల్వే స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. నేనైతే నడిచి వెళ్ళిపోయాను. నైట్కి త్రివేంద్రం స్టార్ట్ అయిపోయానండి. ఆ బడ్జెట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you all.